మేష రాశి వారు ఏప్రిల్ ఇరవై నాలుగు మాతాత్రయ ఏకాదశి లోపుగా ఈ ఒక్క చిన్న పని చెయ్యండి చాలు, కోరుకున్న జీవితం మీ సొంతం. వీడియోని మిస్ చేసుకోకండి. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేష రాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి యొక్క లక్షణాలు గమనించుకున్నట్లయితే ఈ రాశివారు చాలా ధైర్యంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా ఆలోచించి నిర్ణయించుకొని చేస్తారు. చేసే ప్రతి పనిలో కూడా నిజాయితీ ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే మేష రాశి వారు ఎప్పుడూ కూడా చాలా వరకు నిర్ణయాల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కొత్త ప్రదేశాలన్నా కొత్త వ్యక్తులన్నా కొంచెం భయపడే తత్వం అనేది ఉంటుంది. బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి కోపం అనేది రాశి వారిలో అధికంగానే కనిపిస్తుంది. అలానే కొన్ని విషయాల్లో ఊగిసలాడే మనస్తత్వం ఉంటుంది. ఇతరుల మాటలకు త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటారు. మేష రాశి వారు చాలా వరకు కూడా కోపాన్ని తగ్గించుకున్నట్లయితే అన్ని విధాలా కూడా మీకు అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారు ఎవరినైనా ఎక్కువగా నమ్మినట్లయితే ప్రతి విషయాన్ని వారితో చెప్పుకోవడం, వారి మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉంటారు. కానీ ఇతర వ్యక్తులు మాత్రం వీరి యొక్క డబ్బు లేకపోతే వీరితో ఉన్నటువంటి అవసరం ఏదైతే ఉందో దాని కొరకే వీరితో స్నేహం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులను మీరు గమనించుకొని వారిని దూరం పెట్టుకోవడం మంచిది. ఇక రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార పరంగా మేషరాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార విషయంలో కోరుకున్న విధంగా అనుకూలమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపారాన్ని మార్పు చేయడం కొరకు, స్థలం కొరకు ప్రయత్నించేటప్పుడు ఈ ప్రయత్నాల విషయంలో మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీరు ప్రయత్నించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో కొంతమంది స్నేహితుల యొక్క సహకారం తీసుకున్నట్లయితే మీకు అన్ని విధాలా కూడా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే వ్యాపార విషయాల్లో కూడా మీరు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో పెట్టుబడి పెట్టేటప్పుడు ఇతరుల మాటలు నమ్మి మీరు పెట్టుబడులు పెట్టడం మంచిది. అనవసరమైన వాటిలోకి మాత్రం అస్సలు వెళ్ళవద్దు. పెట్టుబడుల విషయంలో ఏమాత్రం మీరు బోల్తా పడినా, అంటే ఇతరుల మాటలు నమ్మేవేసినా ఖచ్చితంగా ఇబ్బందులు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. డబ్బు పరంగానే కాకుండా మాటలు పడే అవకాశం ఉంది కాబట్టి తస్మాత్ జాగ్రత్త. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకు చూసుకున్నట్లయితే విద్య పరంగా చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు కోరుకున్న విధంగా విద్యాభ్యాసాలు పూర్తి చేస్తారు. అలానే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా అనుకూలిస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు.
ప్రస్తుతం తరగతులు పూర్తి చేసుకున్న వారు తర్వాత ఎటువంటి కోర్సులు తీసుకోవాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే దానిపై మొదట్లో కొంచెం సందిగ్ధతకు లోనైనా ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలే పొందుతారు. మీరు కోరుకున్న విధంగా ఎలాంటి కోర్సులు అయితే ఎంచుకోవాలనుకున్నారో అటువంటి వాటిని ఎంచుకొని మీరు ఆనందంగా ముందుకు సాగుతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం తస్మాత్ జాగ్రత్త. ఆరోగ్యపరంగా మీకు చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొదట్లో చిన్నగా ఉన్నప్పటికీ వాటి యొక్క తీవ్రత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు అనారోగ్య సమస్యలు ఏవైనా ఏర్పడినప్పుడు వెంటనే అశ్రద్ధ చేయకుండా సరైన ట్రీట్మెంట్లు తీసుకోవడం మంచిది. అలానే వ్యాయామం చేయడం, నిద్ర, ఆహార విషయాల్లో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో మేషరాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. ఉద్యోగ పరంగా ఎవరైతే ప్రమోషన్ ఇంక్రిమెంట్ల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో ఖచ్చితంగా ప్రమోషన్ ఇంక్రిమెంట్ల విషయంలో శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. డబల్ ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశాలు కూడా అధికంగానే కనిపిస్తున్నాయి. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో ఉద్యోగ రీత్యా మీరు కోరుకున్న ఉద్యోగాలు దొరకడం, ఎవరైతే విదేశాలకు వెళ్ళి కొంతకాలం అక్కడ ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారో అటువంటి ఉద్యోగాలు కూడా లభించడం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. మేషరాశికి సంబంధించిన వారు ఒక విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా డబ్బు విషయంలో ఏమాత్రం యామరపాటుగా ఉండి సాక్షి సంతకాల విషయంలో కానీ లేకపోతే మధ్యవర్తులుగా వ్యవహరించినా కూడా మీకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ సమయంలో మీ చేత్తో ఇచ్చేటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఆర్థిక పరంగా అయితే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే కుటుంబ పరంగా ఎంతో కాలంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో, కుటుంబ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. కుటుంబ విషయాల్లో కోరుకున్న విధంగా మార్పునైతే పొందుతారు. ముఖ్యంగా కుటుంబ పరంగా ఎంతో కాలంగా ఉన్నటువంటి ఆస్తి వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటిలో చాలా వరకు కూడా తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో మాత్రం తస్మాత్ జాగ్రత్త. వివాహ పరంగా బ్రోకర్ల ద్వారా మోసాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు పూర్తిగా సమాచారం తెలుసుకోవడం మంచిది. అలానే ప్రేమ విషయాల్లో మిశ్రమంగా ఉండబోతుంది కాబట్టి ప్రేమ విషయాల జోలికి వెళ్ళకపోవడమే మంచిది. మీ యొక్క ప్రేమ విషయాల్లోకి ఇతరుల యొక్క జోక్యం ఉండటం వల్ల మరింత ఎక్కువగా పెరి వివాదాలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయస్తులు తెలివిగానే నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారు. ముఖ్యంగా రాజకీయస్తులకి ఈ సమయంలో కొంతమంది శత్రువుల నుండి సవాళ్ళు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తుంది.
ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ముందుకు వెళ్ళాలి. ఎప్పుడూ కూడా అనవసరమైన ఆలోచనలు కానీ లేకపోతే టెన్షన్లు కానీ అస్సలు దగ్గరికి రానివ్వకండి. వీటి వల్ల మీకు ఉన్నటువంటి బలం కోల్పోయే అవకాశం అయితే కనిపిస్తుంది. సినీ పరిశ్రమల్లో కళారంగంలో చూసుకున్నట్లయితే కళాకారులకు అన్ని విధాలా కూడా కలిసి రాబోతుంది. కళారంగ పరంగా విశేషమైన మార్పులు అయితే పొందుతారు. కళాకారులు ఈ సమయంలో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి అనుకూలించే అవకాశం ఉండటం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. మేషరాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో ఈ సమయంలో కొంచెం ఎక్కువగానే పని ఒత్తిడి అనేది ఉంటుంది. అధిక పని వేళలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ మేషరాశికి సంబంధించిన వారు ఒక చిన్న పరిహారాన్ని అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారం మంగళవారం లేదా శుక్రవారం రోజు చేసుకోవాల్సి ఉంటుంది. రెండు రాగి చెంబులు తీసుకుని అందులో ఒక దాంట్లో పాలు, మరొక దాంట్లో పెరుగు వేసి బ్రాహ్మణునికి మీ యొక్క స్థాయి కొద్దీ లేదా తోచినంత దక్షిణ ఇచ్చి వాటిని దానం కనుక ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్నటువంటి వివాదాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కుటుంబ సమస్యలు తీరడంతో పాటుగా ముఖ్యంగా ఆరోగ్యపరంగా అనుకూలతగా ఉంటుంది. అలానే మంగళవారం రోజు మానసాదేవి అమ్మవారి ఆరాధన చేసుకోవడం, అమ్మవారికి ఆవు నేతితో దీపారాధన కనుక చేసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశివారి ఈ మాసంలో శుభవార్తలు ఎక్కువగా వింటారు. దూర ప్రాంత ప్రయాణాలు తరచూ చేస్తారు. విందు వినోదాల్లో చాలా చురుగ్గా పాల్గొంటారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.